పోతున్నారు. పని రంగంలో ఒక పెద్ద అవకాశం మీకు రాబోతుంది. ప్రవర్తన యొక్క అప్రమత్తత మరియు సుదూర దృష్టి వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్లడంలో సహకారిగా ఉంటుంది. ఈరోజు కొత్త అవకాశాలు మీకు రాబోతున్నాయి. ప్రతికూల ఆలోచన నుండి దూరంగా ఉండాలి మరియు జీవితంలో సానుకూల ఆలోచనలను కలిగి ఉంటారు. వ్యాపారాల్లో ఆర్థిక నష్టాన్ని తీర్చడానికి మీకు సహాయం లభిస్తుంది. ఈరోజు ప్రమోషన్ పొందే అవకాశాన్ని కూడా మీరు చూడబోతున్నారు. ఈరోజు రాశివారు భయాన్ని పూర్తిగా తొలగించుకోవాలి. అన్ని విధాలుగా మేలు కలుగుతుంది. కొంతమంది వ్యక్తులు మీ ఉన్నతిని చూసి తట్టుకోలేకపోతున్నారు. ఈర్ష్యతో మీకు ఏ విధంగానైనా సరే హాని తలపెట్టాలని ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి అటువంటి వారి మాటల్లో రాకుండా ఉండాలి. ఏదైనా పని ఫలితానికి భయంతో దశలను వెనక్కి తీసుకోకండి. మొదట ఆ పనిని ప్రారంభించటానికి ప్రయత్నించి ఆ పరిస్థితి ఎలా ఉన్నా సరే ధైర్యంతో దాన్ని ఎదుర్కొన్నట్లయితే గనక విజయం మీ వంతవుతుంది. స్నేహితులతోటి ఉత్తేజకరమైన ప్రయాణానికి వెళ్లే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ రోజు రాశివారు మాత్రం కొంతమంది వ్యక్తుల మరి విషయాలలో అనవసరంగా జోక్యం చేసుకోకుండా ఉంటేనే మంచిది. లేకపోతే పరిస్థితులు అయితే మరీ దిగజారిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. కుటుంబం మరియు స్నేహితులు మిమ్మల్ని ఎక్కువగా విశ్వసిస్తారు మరియు ఎక్కువగా వారి సమస్యలను మీతో చెప్పుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక పని రంగంలో మీకున్నటువంటి ఇబ్బందులు కూడా అధిగమించడానికి మంచి సమయం అనేది ప్రారంభమైనది. పనిలో వచ్చేటటువంటి అడ్డంకులను ఎదుర్కోవడం ద్వారా మీరు విజయం వైపుకు కదులుతారు. మీ ప్రవర్తన నుండి తొందరపాటు మరియు నిర్లక్ష్యాన్ని తొలగించడానికి ప్రయత్నాలు అయితే చేయాల్సి ఉంటుంది. ఇక విద్యార్థిని విద్యార్థులు మాత్రం ఎక్కువగా శ్రమించినట్లయితే మాత్రమే ఫలితాలు అనేవి అందుకుంటారు. కాబట్టి ఈరోజు మీరు చక్కని విజయాన్ని అందుకోవడానికి ఎక్కువగా శ్రమించాల్సి వస్తుంది. పోరాటాల ద్వారా సమయాన్ని వృధా చేసుకోకుండా ఉండాలి. ప్రశాంతంగా ఉండి అడ్డంకులకు పరిష్కారాన్ని కనుగొనడానికి ప్రయత్నిస్తే విజయం మీదే. కుటుంబ సభ్యుల మద్దతు అనేది మీకు పూర్తిగా లభిస్తుంది. మరి తల్లిదండ్రులు సంతాన విషయాల్లో శుభవార్త అందుకుంటారు. అవకాశం కోసం చూస్తున్న వారికి మంచి అవకాశాలు లభిస్తాయి. ఉద్యోగం కూడా మంచి ప్రదేశాల్లో మరి మంచి సంస్థల్లో ఉద్యోగాలు లభించే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎవరైతే విద్యార్థిని విద్యార్థులు రెజ్యూమ్లను పంపించాలనుకుంటున్నారో వారు రెజ్యూమ్లను పంపించడానికి అయితే మంచి రోజుగా ఉంటుంది. ప్రేమలో సులభంగా గెలిచే అవకాశాలు ఉన్నాయి. సంబంధాలలో దృష్టిని కొనసాగిస్తారు. కొత్త వ్యక్తుల నుండి దూరంగా ఉండటం మంచిది. మనసు యొక్క ఇబ్బందులు అధిగమించడానికి మనకు మార్గం లభిస్తుంది. ఈరోజు విశ్వాసాన్ని మితిమీరి పెంచుకుంటారు. సంబంధాలలో అప్రమత్తత అనేది ఉంటుంది. భావోద్వేగాలు కూడా ఉంటాయి. ప్రియమైన వారితో మంచి సమయం గడపగలుగుతారు. ప్రేమికులకు ఉన్నటువంటి ఆటంకాలు తొలగించబడతాయి. కుటుంబంలో ఆనందం, సంతోషం రావడం ప్రారంభమవుతుంది. పరిస్థితులు సానుకూలంగా మారుతాయి. మీరు మాత్రము ప్రయత్నించాల్సి ఉంటుంది. ఇంట్లో ఉన్న నరదృష్టి, ఈర్ష్య, అసూయ లాంటివి బయటకు తొలగించాలి. అప్పుడు మాత్రమే మీ ఇంట్లో సంతోషం అనేది రావడం అనేది సంభవం అవుతుంది. దాని కొరకు ఒక మట్టి కుండను తీసుకోవాలి. మరి ఆ మట్టి కుండలో నిండుగా పెద్ద ఉప్పును వేసుకోవాలి. ఆ ఉప్పు మీద 4 గరుడముకు కాయలను వేయాలి. ఆ తర్వాత ఆ యొక్క మట్టి కుండను, చిన్ని మట్టి కుండను మీరు ఇంట్లో నైరుతి మూలానైనా ఈశాన్య మూలానైనా పెట్టాలి. ఆ తర్వాత ఆ యొక్క మట్టి కుండ ముందు ఆవాల నూనెతో దీపం వెలిగించాలి. మరి అగరబత్తులను కూడా వెలిగించాలి. ఆ తర్వాత ఉదయం పూట కొండెక్కిన దీపాన్ని తొలగించి ఆ యొక్క మట్టి కుండలో ఉన్నటువంటి 4 గరుడముకు కాయలలోంచి 2 గరుడముకు కాయలను పూజ గదిలో ఉంచి 2 గరుడముకు కాయలను మరి ఇంటి గుమ్మం ముందు కొయ్యి తవ్వి మట్టితోటి కప్పివేయాలి. ఈ విధంగా కనుక చేసినట్లయితే మీ ఇంటి నుండి పూర్తిగా నెగిటివ్ ఎనర్జీ బయటకు తొలగించబడుతుంది. కేవలం పాజిటివ్ ఎనర్జీ మాత్రమే దక్కుతుంది. ఇక దానివల్ల మీ ఇంట్లో సంతోషం రావడం అనేది ప్రారంభమవుతుంది. అనవసరమైనటువంటి సమస్యలు కూడా తొలగించబడతాయి. అప్పుల బాధ తీరిపోతుంది. మరి వివాహం కాని వారికి సంబంధాలు మంచి కుటుంబం నుండి రావడం కూడా ప్రారంభమవుతుంది. మనసు యొక్క ఇబ్బందులు తొలగించబడతాయి. ప్రేమికులకు ఆటంకాలు తొలగించబడతాయి. ఇక పునర్వివాహం చేసుకోవాలనుకునే వారికి కూడా మంచి సంబంధాలు అనేవి వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక ఈరోజు ఈ రాశి వారు మాత్రం ఎక్కువగా మరి చూసినట్లయితే పనిలో చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. ఖర్చులు అయితే మితిమీరి పెరిగిపోతూ ఉంటాయి. అనవసరంగా చింతించకండి. దానికి తగ్గ డబ్బు అయితే మీ చేతికి అందబోతుంది. అదృష్టం మీకు చాలా బాగా సహకారం అయితే అందచేస్తుంది. ఇక రాదనుకున్న డబ్బు సైతం మీ చేతికి అందే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరి విద్యతో సంబంధం ఉన్న వ్యక్తులు కూడా ప్రయోజనం అనేది పొందబోతున్నారు. ఈరోజు చిరు వ్యాపారస్తులకు కూడా లాభదాయకమైన రోజుగానే ఉంటుంది. మరి గర్భిణీ స్త్రీలు మాత్రం ఎక్కువగా మరి ఐరన్ గల ఆహార పదార్థాలను సేకరించాలి. లక్కీ సంఖ్య ఈ రోజు 21 మరియు లక్కీ కలర్ అయితే మరి ఊదా. మరి ఈ రోజు పరిహారంలో ఈ రాశివారు వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకునుట శుభప్రదము.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.